అందరికీ నమస్కారం. ఈరోజు అనంతగిరి మండలం లొంగపర్తి గ్రామ పంచాయతీ సచివాలయంలో నిరుద్యోగులైనటువంటి DSC అభ్యర్థులు రావడం జరిగింది. ఎందుకంటే ఏజెన్సీలో GO no 3 ఉండడం వల్ల 100కి 100% ఉద్యోగ అవకాశాలు ఏజెన్సీ వాళ్ళకే ఉండేది. గత ప్రభుత్వంలో హయాంలో GO no 3 కొట్టివేసడం వల్ల అసలు ఏజెన్సీలో ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయింది. అందుకని చెప్పేసి GO no 3 supreme court కొట్టేసింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో కూడా ఇదే మాట అన్నారు. కానీ మొన్న ఎలక్షన్ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అరకు వేదికపై నేను ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిస్తే నేను మరలా GO no 3 మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయినప్పటికీ మొన్న DSC నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏజెన్సీలో రిజర్వేషన్ లేకున్నా ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరగడం వల్ల ఏజెన్సీలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా చాలా నష్టం జరుగుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే GO no 3 supreme court కొట్టేసింది అంటున్నారు. కానీ ఆ GO no 3 ప్లేస్లో వేరే జీవోని తీసుకొచ్చి ఇవ్వాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే GO no 3 ఎందుకు కొట్టేసింది అంటున్నారు అందరు కూడాను, 100కి 100% ఉండకూడదు, 50% ఉండొచ్చు అంటున్నారు. కానీ మన పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో 69% రిజర్వేషన్ ఉంది. అలాంటప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే ఏజెన్సీలో ఎందుకు 100కి 100% రిజర్వేషన్ కల్పించడం లేదని మేము అడుగుతూ ఉన్నాం. కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం GO no 3 ప్లేస్లో కొత్త జీవోను తీసుకొచ్చి ఏజెన్సీలో ఏజెన్సీ ఉద్యోగ నియామక చట్టం తయారు చేసి ఒక కొత్త జీవోని తీసుకొచ్చిన తర్వాతే ఈ DSC నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాది ఏజెన్సీ అంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఐటీడీఏ ఉంటుంది. ఐటీడీఏలో వచ్చేటువంటి ఉద్యోగ పోస్టులన్నీ కూడాను ఆదివాసులకే చెందాలి. కానీ ఇక్కడ పాడేరు ఐటీడీఏలో చూసుకున్నట్లయితే 100కి 100% ఆదివాసులు ఉన్నారు. అలాంటప్పుడు ఆదివాసులకి చాలా నష్టం జరుగుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోము, చాలా ఎత్తున యుద్ధం చేయడానికి ముందుంటామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావున వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే స్పెషల్ ఆదివాసులకి ITDA స్పెషల్ DSC నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత మాత్రమే మాకు DSC ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా చేయని పక్షాన ఈ DSC నోటిఫికేషన్ని మేము దగ్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది పెట్టండి, అది పెట్టండి, ఒకదాని మీద ఒకటి పెట్టండి అలాగా.
దూరంగా పెట్టండి రా. కూటమి ప్రభుత్వం మెగా DSC ఇయ్యాలి.
అది పడండి.
ఆదివాసులకు న్యాయం చేయాలి.
ఆదివాసులకు న్యాయం చేయాలి, ఆదివాసులు స్పెషల్ DSC ఇవ్వాలి వెంటనే.